ప్రభునందు చేరువచ్చిన దేవుని ప్రియులుగా మీ అందరికీ క్రీస్తు పరశుభములు. మరి ముఖ్యముగా 75వ సంవత్సరంలో అడుగుపెట్టిన నా ఆత్మీయ తండ్రి జయశాలి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పరలోకపు కన్న తండ్రి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని తనకి ఈ వయసులో ప్రసాదించి ఇప్పటి వరకు వారు చేసినటువంటి సువార్త యాత్రలో వేలాది లక్షలాది మంది నాలాంటి వారికి జన్మనిచ్చి ఎందరినో సేవకులుగా మలిచి ప్రపంచవ్యాప్తంగా జరిగిస్తున్నటువంటి సేవను బట్టి సంతోషిస్తూ, భవిష్యత్తులో కూడా వారి ద్వారా ఇంకా అనేక మంది బలపడాలి, అనేక మంది సేవకులుగా మారాలి అని ఆ పరలోకపు కన్న తండ్రిని, నా ఆత్మీయ తండ్రి గురించి ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా ఈ సమయంలో 2 నిమిషాలు అనేటప్పటికీ చాలా కష్టమైనది. కారణం ఏంటంటే జయశాలి గారితో పరిచయం కానీ, జయశాలి గారితో నేను చేసిన ప్రయాణం 20 సంవత్సరాలకు పై 24వ సంవత్సరంలో అడుగుపెట్టాం. 24 సంవత్సరాల వారితో నా పరిచయం కానీ ప్రయాణాన్ని ఒక 2 నిమిషాల్లో మాట్లాడడం చెప్పడం అని అంటే అది అసాధ్యం. అయినా ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. యోహాను 3వ పత్రికలో మాట్లాడుతున్నప్పుడు యోహాను గారు 3వ పత్రిక రాస్తూ గాయుకు ఎన్నో సందర్భాలలో మా తండ్రి గారు ఇలాంటి సభలలో మరి ముఖ్యంగా తన పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఎన్నో సందర్భాల్లో జ్ఞాపకం చేసిన మాటని మరొక్కసారి ఆయన పిల్లలుగా ప్రపంచవ్యాప్తంగా లైవ్ చూస్తున్న వారికి, ఇక్కడ కూర్చున్న వారికి మరొక్కసారి నేను రిమైండ్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ మాట జ్ఞాపకం చేస్తున్నాను. 3వ పత్రిక 4వ వచనంలో, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు అని వినుట కంటే నాకు ఎక్కువైనటువంటి సంతోషము లేదు. మన ముందు కూర్చున్న మన తండ్రి గారికి జన్మదినము కనుక బొకేలతోనో దండలతోనో శాలువాలతోనో మనం చెప్పే మాటలతోనో కాదు, కానీ ఆయన పిల్లలుగా సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాము అన్న మాట ఆయన విన్నప్పుడు ఆయనలో కలిగే ఆనందం, సంతోషం అది మాటల్లో చెప్పలేనిది. ఈరోజు ఆయన దగ్గర విద్య నేర్చుకొని బైబిల్లో ఎంతో జ్ఞానాన్ని, పాండిత్యాన్ని సంపాదించుకొని అనేక ప్రాంతాలలో గొప్పగా వాడబడుతున్న వారు ఉన్నారు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ మాట్లాడుతున్నా, మాట్లాడుతున్న వ్యక్తిని కాక వెనుకున్నటువంటి జయశాలి గారి గురించి మాట్లాడుతున్నారు అని అంటే అది వారి ప్రత్యేకత. అందరిపై వారు వేసిన చెరగని ముద్రని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ప్రత్యక్షంగా నా జీవితంలో సుమారు ఇండియా కాక 6 ఇతర దేశాలలో సువార్తను ప్రకటించే ఆ భాగ్యాన్ని దేవుడు నాకు ప్రసాదించాడు. ఆ దేశాలలో వెళ్ళి నిలబడి వాక్యం చెబుతున్నా మీరు జయశాలి గారి శిష్యులు కదా, మీరు ఆయన దగ్గర నేర్చుకున్నారు కదా, మాట్లాడుతున్నది ఎదుటుగా నేనైనప్పటికీ వారంతా జ్ఞాపకం చేసుకుంటుంది, వారు మాట్లాడుతుంది నన్ను ప్రయోజకునిగా మలచిన నా ఆత్మీయ తండ్రి జయశాలి గారిని అంటున్నప్పుడు నిజంగా ఈ విషయం ఆయన ముందు చెప్పటం అది ఆయనకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే విషయంగా భావించి మాట్లాడుతున్నాను. ఒకనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు సభలో. కానీ మాట్లాడుతున్నప్పుడు ఆ జనసమూహంలో ఉన్నటువంటి స్త్రీలలో ఒక స్త్రీ పరిగెత్తుకుని వచ్చి ఆయన మాటలు విని, నిన్ను మోసినటువంటి గర్భం, నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవని కేకలు వేసి చెప్పిన ఆ మాటను మనం చదువుతున్నప్పుడు, ఈరోజు నేనే కాదు, ప్రసన్నయ్యే కాదు, నాతో డిప్యూటీ డైరెక్టర్సే కాదు, ఎంతోమంది ఎవరు గలం విప్పినా వారందరిలో కనిపించేది మన ఆత్మీయ తండ్రి జయశాలి గారు. ఇది ఈ తరంతో పోయేది కాదు, కొన్ని తరాల వరకు ఈ ప్రభావం అనేది ఉంటుంది అని సభాముఖంగా చెప్పటానికి ఏ మాత్రం కూడా నేను సందేహించటం లేదు. నిజంగా 75వ ఏట నా తండ్రి గారికి నేను చెప్పేది, తండ్రి గారి జీవితం ధన్యమైనదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వందలు కాదు, వేలు కాదు, లక్షలాది మందిని ప్రభావితం చేసి ప్రపంచవ్యాప్తంగా వారి ద్వారా మరికొన్ని లక్షల మందిని దేవుని వైపుకు మళ్లించటంలో, దేవునిలో నిలబెట్టుటలో వారి పాత్ర, వారి ప్రభావం అది ఎప్పటికీ ఉండిపోతుంది అని నిజంగా వారు హ్యాపీగా, వారు చాలా సంతోషంగా, ఆరోగ్యంగా వారు ఉండాలి అని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తండ్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంటున్నాను. ఇంకొక విషయం జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి 2 పత్రికలు రాస్తాడు. ఆల్మోస్ట్ పౌలు గారు తన జీవితంలో చివరిలో రాసినటువంటి పత్రికలు అవి 2. అందులో మరి ముఖ్యంగా తిమోతికి రాసిన రెండో పత్రిక అనేది ఆయన మరణానికి ముందు రాసినటువంటి పత్రిక. తిమోతికి రాసినటువంటి ఆ 2 పత్రికలలో మొదటి పత్రికలో పౌలు తిమోతిని సంబోధిస్తున్నప్పుడు నా నిజమైన కుమారుడు అని సంబోధిస్తాడు ప్రారంభం. రెండవ పత్రిక ప్రారంభంలో నా ప్రియ కుమారుడు అని సంబోధిస్తాడు. కారణం, ఈ విధమైనటువంటి సంబోధన మిగిలిన ఎవరి విషయంలో కూడా ఉపయోగించకుండా ఒక తిమోతి విషయంలోనే ఈ పదప్రయోగం చేయటంలో మనం ఆలోచించవలసింది, పౌలు గారితో చాలామంది ఉన్నారు, చాలామంది తిరిగారు, చాలామంది వచ్చారు. కానీ చివరి వరకు ఉన్నవారు అతి కొద్ది మంది. ఉన్నటువంటి అతి కొద్ది మందిలో నమ్మకమైన వాడు, నిజమైన సేవకుడు, సామర్థ్యం కలిగిన వాడు ఒక తిమోతి. అందుకు ప్రత్యేకించి తిమోతి గురించి నా నిజమైన నా ప్రియ కుమారుడు అని సంబోధిస్తూ ఎన్నో విషయాలు, ఎన్నో హెచ్చరికలు, ఎన్నో జాగ్రత్తలు తన కుమారుడికి తెలియచేయటం ఆ పత్రికలో మనం చూస్తుంటాం. ప్రియులరా, వందలుగా, వేలుగా, లక్షలుగా ఉన్నామని చెప్పుకుంటూ ఆనందించటం సబబు. అదే సమయంలో నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నారు అని నేను వినుట కంటే నాకు అంతకు మించిన సంతోషం మరొకటి లేదు అని యోహాను గారు చెప్పినట్లుగా మన ఆత్మీయ తండ్రి గారి యొక్క ఆలోచన, వారి భావం కూడా అదే. ఈరోజు వింటున్నటువంటి మనమందరము సత్యాన్ని అనుసరించు, సత్యానికి కట్టుబడి, సత్యాన్ని సమాజానికి చేరవేయుటలో, ప్రకటించుటలో ఎంతటి త్యాగాలకైనా వెనుతీయక ఈ సువార్తను ఇంకా అనేక ప్రాంతాలకు చేరవేయుటలో మీరందరూ సంసిద్ధులుగా ఉంటారు అని, ఉండాలి అని, మన తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చేవారుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.